దేవునికి మహిమ కలుగునుగాక, ప్రజలందరికీ శుభము కలుగునుగాక. ఈరోజు ఈ యొక్క ఉదయకాల సమయమున వేకువ జామున ఈ బుధవారం నాడు వచ్చిన మీ అందరికీ కూడా నా నిండు వందనాలు. దేవుడు పనిలో మీరు భాగస్థులు. దేవుడు నమ్మకమైన వారిని చూస్తాడు, వారి మీద తన మనసును పెడతాడు. దేవుడు అటువంటి వారికి గుండు ధైర్యాన్ని ఇస్తాడు, హృదయాన్ని కలవరపడకుండా చేస్తాడు. కలవరపడుతున్న మానవ జాతిని కలవరపడొద్దు అని చెప్పిన గొప్ప దేవుడు ఆయన. నేను సమాధానం ఇవ్వటానికి వచ్చాను అంటాడు, నా శాంతిని మీకు ఇవ్వటానికి వచ్చానంటాడు. దేవుడు శాంతి ఈ భూమి మీద ఉన్న శాంతి కన్నా గొప్పది. దేవుడిచ్చే శాంతి గొప్పది. ఆ శాంతిని, సమాధానాన్ని మనం వెతుక్కుంటూ వెళ్ళాలి, ఆయన దగ్గర దొరుకుతుంది. నా బైబిల్ అంటూ ఉంది, యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం ఇరవై ఏడవ వచనం ఇలా మాట్లాడుతూ ఉంది. శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను అంటాడు. యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం ఇరవై ఏడవ వచనం అక్కడ రాయబడిన మాటలు, లోకమిచ్చినట్టుగా నేను మీకు అనుగ్రహించటలేదు, మీ హృదయములను కలవరపడనీయకుడి, వెరవనీయకుడి అని ఇక్కడ దేవుడి వాక్యము సెలవిస్తుంది. అంటే మనము గమనించాలి, లోకములో ఇచ్చే శాంతి కన్నా దేవుడిచ్చే గుండె ధైర్యం గొప్పది, సృష్టికర్త ఇచ్చే గుండె ధైర్యం గొప్పది. ఆ గుండె ధైర్యాన్ని మనం తీసుకుని మనం వెళ్ళాలి, ప్రయాణం చేయాలి. దేవుడిచ్చిన ఆ గుండె ధైర్యంతో ఎవరైతే ముందుకు వెళ్తారో వారు ఖచ్చితంగా వారి భయాన్ని తొలగించుకొని శాంతిని అనుభవిస్తారు. గమనిద్దాం, యేసులో ఉన్న శాంతి భయాన్ని తొలగించి శాంతి అనే గొప్ప ఉనికిని మనలో ఉంచుతుంది దేవుడి వాక్యం. నా ప్రియమైన స్నేహితులారా, జ్ఞాపకం చేసుకుంటాం, ప్రపంచం ఎంతగా మారుతుందంటే, అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితులు, ఎన్నో అపోహాలు, ఎన్నో భయాలు, కలవరాలు అవన్నీ మన చుట్టూ కనబడుతూ ఉంటాయి. కానీ దేవుడు ఏమంటున్నాడంటే, మీరు భయపడకండి, మీరు భయపడకండి. ఈరోజు మనం యేసుతో లభించే ఆ గొప్ప శాంతి లేకపోతే సమాధానం మన జీవితాల్లో గొప్ప కార్యాలు చేస్తుంది. జ్ఞాపకం చేస్తూ ఉన్నాను, నా సమాధానంనే మీకు ఇచ్చిచున్నాను అంటాడు ఆయన. దేవుడు సమాధానం, దేవుడు శాంతి ఇచ్చినప్పుడు ధైర్యం ఎక్కడికి పోతుంది? గుండె ధైర్యంతో, హృదయ ధైర్యంతో మనం వెళ్ళిపోతాం. లోకం ఇచ్చే శాంతి తాత్కాలికమైనది. జ్ఞాపకం చేస్తూ ఉన్నాను, జ్ఞాపకం చేస్తున్నాను. పరిస్థితులు బాగుండి తీర్ ఆ పరిస్థితులు బాగులేకున్నప్పుడు దేవుడిచ్చే శాంతి నీ హృదయాన్ని స్థిరపరుస్తుంది, నీ హృదయాన్ని బలపరుస్తుంది. అంటే గుండు ధైర్యము కావాలంటే దేవుడిని ఆరాధించాలి, సృష్టించి సృష్టించిన సృష్టికర్త వైపు చూడాలి. యేసు ఇచ్చే శాంతి స్థిరమైనది, అది లోతైనది. జ్ఞాపకం చేస్తున్నాను, హృదయానికి అది గొప్ప శాంతినిస్తుంది. జ్ఞాపకం చేస్తున్నాను. యేసు ఇచ్చే శాంతి వైపు ఎవరైతే మనసు పెడతారో వారి జీవితాలు గొప్ప కార్యాలు చేస్తాడు. ఇది మానవ జాతికి ఒక బహుమానమట. దేవుడిచ్చే శాంతి మానవ జాతికి అది ఒక బహుమానం. ఈ బహుమానాన్ని నీకు ఇవ్వాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. నువ్వు స్వీకరిస్తావా? నువ్వు ఆయన మాట వింటావా? ఆయన దగ్గరికి వస్తే ఆయన శాంతి నువ్వు చూస్తావు. ఆయన దగ్గరికి వస్తే ఆయన ధైర్యాన్ని చూస్తావు. ఆయన దగ్గరికి వస్తే ఆయన ఇచ్చే సమాధానాన్ని చూస్తావు. జ్ఞాపకం చేస్తున్నాను. మన ప్రార్థన చేయకుండా ఉండగలిగిన ఆయన దయచేత మనకి ఆ దొరికే గొప్ప బహుమానం అది. ఒక్కొక్కసారి ప్రార్థన చేయం, కానీ దేవుడు తన కృపచేత మన మనం ప్రార్థన చేయకపోయినా ఆయన సమాధానాన్ని, శాంతిని, ధైర్యాన్ని ఇస్తున్నాడు. జ్ఞాపకం చేస్తున్నాను. మనము అనేకసార్లు కలవరపడుతున్నారా? అనేక విషయాలు ఇబ్బంది పడుతున్నారా? మనస్సుకి శాంతి లేకుండా జీవిస్తున్నారా? అది యేసు ప్రభువారు అంటూ ఉన్నారు. ఈరోజు యేసు అంటున్న మాట, నా శాంతిని నీకు ఇచ్చుచున్నాను, నా శాంతినే నీకు ఇస్తున్నాను. నా ప్రభువారు అంటాడు. రెండో తిమోతికి రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఏడవ వచనాన్ని జ్ఞాపకం చేస్తాను. అక్కడ ఏమని రాసి ఉంటుందంటే, దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహము గల ఆత్మనే ఇచ్చెను గాని పిరికితనం గల ఆత్మనియ్యలేదు అంటాడు.
దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహములో గల ఆత్మనే ఇచ్చెను గాని పిరికితనము గల ఆత్మను ఇయ్యలేదు.
ఇక్కడ ఈ ఆత్మనిచ్చేటట ధైర్యంనిచ్చే ఆత్మ. పిరికితనం ఆత్మ మనలో లేదు. ఆయన ఇచ్చే ధైర్యంతోనే మనం బ్రతకాలి ఈ భూమి మీద. మనకు పిరికితనం ఆత్మ ఇవ్వలేదు. ఎందుకని పిరికి వారు దేవుడి రాజ్యానికి వెళ్ళలేదు. అందుకే ఆయన ఇవ్వలే ఇవ్వడేదా పిరికితనం అనేది దేవుడు ఇవ్వడు. ధైర్యపరిచే ఆత్మను మాత్రం ఇస్తాడు. అందుకే యేసు దగ్గరికి ఏమి వస్తే ఏం బహుమానం దొరుకుతుందంటే శాంతి, సమాధానము, ధైర్యము దొరుకుతుంది. గుండు ధైర్యం కావాలంటే దేవుడి దగ్గరికి రావాలి. నా ప్రభువారు చెప్తున్న మాట, దేవుడు మాట్లాడుతున్న మాట నా ప్రియమైన స్నేహితులారా జ్ఞాపకం చేస్తూ ఉన్నాను, జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. దేవుడు వాక్యం ఇలా మాట్లాడుతుంది. ఇంకా కొద్దిగా మా వెళితే ఆ ముప్పై నాలుగవ కీర్తన నాలుగవ వచనం రాయబడుతుంది. ఒక అద్భుతమైన మాట. ముప్పై నాలుగవ కీర్తన నాలుగవ మాట ఏమని రాసింది?
నేను యెహోవా యొద్ద విచారము చేయగా విచారము
నేను యెహోవా యొద్ద, దేవుడి దగ్గరకు వచ్చి లేక సృష్టికర్త దగ్గరకు వచ్చి నేను ప్రార్థించుకుంటుంటే
విచారము చేయగా.
ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను.
ఆయన నాకు జవాబిచ్చాడు.
నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను.
నాకు కలిగిన భయములన్నిటినీ ఆయన నన్ను తప్పిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. నాకు కలిగిన భయములన్నిటినీ ఆయన తొలగిస్తాడు. భయములన్నిటిని తొలగిస్తే గుండు ధైర్యం కాకపోతే ఏమొస్తుందండి? గుండె ధైర్యం వస్తుంది. నువ్వు ఆయన సన్నిధికి వస్తే, ఆయన మాట వింటే, నువ్వు ఆయన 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 నువ్వు వెదిగితే, ఆయన వెదిగితే నీకు శాంతి, ఆయన వెదిగితే నీకు సమాధానం, ఆయన వెదిగితే నీకు ధైర్యం పుడుతుంది బిడ్డ. దేవుడు వాక్యంలో మాట్లాడుతుంది. భయము మనసును బాధిస్తుందట, జ్ఞాపకం చేస్తున్నా. అది శరీరానికి ప్రభావం చూపిస్తుంది. భయం ఏం చేస్తుందట? మనస్సును పాడు చేస్తుంది, మనసుని అతలాకుతలం చేస్తుంది. భయము అనేది మన జీవితాన్ని నెమ్మదిపరచదు ప్రియులారా, జ్ఞాపకం చేస్తున్నాను. అది శరీరానికి కూడా నష్టం కలిగిస్తుంది భయం. భయం ఆరోగ్యం పోతుంది. భయం భయం వల్ల ధైర్యం లేకపోతే ఆరోగ్యం పోతుంది. అందుకే గుండు ధైర్యంతో బ్రతుకురా, గుండు ధైర్యంతో బ్రతుకురా అంటారు. బ్రతుకుతురా బ్రతుకురా అంటారు. కానీ ఆ ఎలా బ్రతకాలో చాలామంది తెలియదు. గుండు ధైర్యం రావాలంటే దేవుడి దగ్గరికి రావాలి. గుండె ధైర్యం రావాలంటే సృష్టికర్తను ఆరాధించాలి. గుండె ధైర్యం రావాలంటే మన జీవితంలో నూతనమైన ఆ గొప్ప ప్రక్రియను ప్రారంభించాలి. మతం దగ్గరికి వస్తే ఎవరికి గుండె ధైర్యం రాదు. మతంలో ఉన్న వారికి గుండె ధైర్యం ఉండదండి. దేవుడి దగ్గర ఉంటే గుండె ధైర్యం వస్తుంది. నా బైబిల్ అంటుంది, భయముతో కూడిన జీవితం మన విశ్వాసాన్ని బలహీనపరుస్తుందట. భయంతో కూడిన మన జీవితం ఏం చేస్తుంది? మన విశ్వాసాన్ని తగ్గించేస్తుంది. దేవుడు లేడులే, దేవుడు ఎక్కడున్నాడులే, ఈ భయం ఏం చేస్తుందంటే మన నమ్మకాన్ని పాడు చేస్తుంది, మన విశ్వాసాన్ని పాడు చేస్తుంది, దేవుడు సన్నిధికి రాకుండా చేస్తుంది, దేవుడితో మాట్లాడకుండా చేస్తుంది, సేవలో పని చేయకుండా చేస్తుంది. విశ్వాసాన్ని పాడు చేసేది భయము. ధైర్యాన్ని పుట్టించేది దేవుని సన్నిధిలో ఉండే గొప్ప మాట. జ్ఞాపకం చేస్తున్నాను. యేసు భయం మీద జయము పొందాడట. యేసు భయం మీద ఏం చేసినాడు? అందుకే ఆయన ఆరాధించాలి, అందుకే ఆయన్ని ఆరాధించాలి. ఎలాగైనా మన ఆర్థిక స్థితి, మన ఆరోగ్య స్థితి, మనం ఒంటరిగా ఉండే జీవితం మనం భయపెడుతున్నప్పుడు యేసును ఆశ్రయించాలి. ఆయన భయాన్ని తొలగించేవాడు. మనకేమి ఆరోగ్యం బాగలేదు, ఆర్థిక స్థితి బాగలేదు, ఒంటరితనంగా ఉన్నాం, ఎందుకు ఈ జీవితం అనిపిస్తుంది. ఆ సమయంలో యేసు వద్దకు వస్తే నీకు గుండె ధైర్యం నింపుతాడైనా. ఇది ప్రకటిస్తున్న నేను ఒకనాడు ఎందుకు పనికిరాంటి వాడిని, ఇది ప్రకటిస్తున్న నేను ఇప్పుడు భయంతో బ్రతికేవాడిని. ఎలా బ్రతుకుతాము, ఎలాగ ఈ జీవితం ఏంటి, అసలు పెళ్ళే చేసుకోకూడదు, నేను పెళ్లి చేసుకుంటే భార్యని పెంచలేను అనే భయముతో ఉండేవాడిని. కానీ యేసు ప్రభు వారు ఎప్పుడైతే నా జీవితంలోకి వచ్చాడో, ఎప్పుడైతే నా హృదయంలోకి వచ్చాడో, ప్రతి దినము ధైర్యంతో బ్రతుకుతూ ఉన్నాను. గుండె ధైర్యంతో బ్రతకడానికి దేవుడే అవకాశం ఇచ్చాడు. నా ప్రియమైన స్నేహితులారా, జ్ఞాపకం చేస్తున్నాను. నా బైబిల్ అంటది, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఆరు ఏడు వచనాలు మీరు గమనిస్తారు. ఆరు ఏమండి?
దేనిని గూర్చియు దేనిని గూర్చియు చింతపడకుడి గాని ప్రతి విషయములోనూ ప్రార్థనా విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి.
దేనిని గూర్చి మీరు చింతించకండి, కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపనలతో కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపాలు దేవునికి తెలియచేయండి.
అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీకు హృదయములకును తలంపులకును మీ కావలి ఉండును.
అప్పుడు సమస్త జ్ఞానముకు మించిన దేవుని సమాధానము యేసు క్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలియుండెను. దేవునికి మహిమ కలుగునుగాక. మీరేమి తొందరపడకండి, మీరేమి బాధపడకండి, మీరు భయముతో నలిగిపోకండి. ఎంతటి భయంకరమైన పరిస్థితి అయినా మీరు గుండె ధైర్యంతో బ్రతకండి. ప్రమాదం ముంచుకొస్తున్నా, శత్రువులు దాడి చేస్తానని భయపెడుతున్నా మీరు భయపడకండి. నిన్న నిన్న ఒక చిన్న వీడియో మీకు పెట్టినాను, అది చూసే ఉంటారు. ఒక డాక్టర్ సాక్ష్యం చెప్తుంది, మేము చేయలేనిది దేవుడు చేయగలడు, మేము చేయలేనిది దేవుడు చేయగలడు. నిజం, ఇది డాక్టర్లు చెప్పాలి, ఎవరైనా చెప్పవలసింది. దేవుడు చేయగలడు, దేవుడు దేన్నైనా మార్చగలడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయమున దేవుడి సన్నిధిలో ఇలాగా ఆరాధించటం ద్వారా దేవుడు ఎంతో ఆనందిస్తూ ఉన్నాడు. నా బైబిల్ అంటది, యెషయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం మూడవ వచనం ఇలా మాట్లాడుతూ ఉంది. యెషయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం మూడవ వచనం ఇలా మాట్లాడుతుంది. ఏమని మాట్లాడుతుంది? ఒక్కసారి చూస్తాం.
ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని
ఎవరి మనస్సు దేవుడి మీద ఆనుకుంటుందో, ఎవరి మనసు దేవుడి మీద ఆనుకుంటుందో వారిని వారిని పూర్ణ శాంతి గలవానిగా కాపాడుతాడట.
వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు.
దేవునికి మహిమ కలుగును గాక. మన మనస్సు దేవుడి మీద పెడితే మనకి సమాధానం, శాంతి వస్తుంది, ధైర్యం వస్తుంది. ఎవరి మీద మనసు పెడితే ధైర్యం పోతుంది. ఎవరి మీద మనసు పెడితే నీవు బలహీనుడైపోతావు. దేవుడి మీద మనసు పెట్టి బ్రతుకు బిడ్డ. దేవుడు నీకు ఎందుకు సహాయం చేయడు? ఖచ్చితంగా సహాయం చేస్తాడు. ఆయన మెల్లని సల్లని స్వరము ద్వారా మన మనకు ఉన్న ఆందోళనన్ని దేవుడు మనకున్న ఆందోళనని దేవుడు ముందు ఉంచాలట. దేవుడు ముందు ఉంచితే అవి ఆయన శాంతిగా మారుస్తాడు. ఆయన సమాధానం మన హృదయంలో నింపుతాడు. మనము ఎంతగా ప్రార్థించగలిగితే అంతగా మన శాంతిని మనం పోగొట్టుకోగలం. ఏం చెప్పాను? మనం ఎంతగా ప్రార్థించగలిగితే అంతగా మన యొక్క శాంతిని మన యొక్క మనము శాంతిని పొందగలం, అశాంతిని పోగొట్టుకోగలం. మనం ఎంత ప్రార్థన చేస్తే అంత శాంతి పొందుతాం. జ్ఞాపకం చేస్తున్నాను, ప్రార్థనలో ఉన్న విశ్వాసం అది శాంతికి మార్గం అవుతుంది. ప్రార్థనలోని విశ్వాసం శాంతికి మూలమవుతుంది. కాబట్టి ప్రార్థనలోని విశ్వాసాన్ని ఏనాడు కూడా తొలగించుకోవద్దు. ప్రార్థనలో ఉండే బలం గొప్పది. అందుకే ప్రతిరోజు కూడా ఉదయాన్నే ఈ ప్రార్థన చేయటం కారణం, వేకువ జామున నాలుగు గంటలకే ప్రార్థన చేయడానికి కారణం, ఏడు గంటలకే సువార్త ప్రకటించడానికి కారణం, ఐదున్నర నుంచి ఆరున్నర వరకు ప్రార్థనా వీరులను తయారు చేయడానికి కారణం, గుండు చెదిరిన వారిని బాగు చేసే దేవుని పరిచయం చేయటానికి, నిబ్రమ కోల్పోయిన పోయిన వారికి నిబ్రమ కలిగించే దేవుని పరిచయం చేయటానికి పరిచర్య మీరు దీన్ని సహకరిస్తూ ఉన్నారు. మీరందరూ ధన్యులు. ఈ మాటలు విన్న వారందరూ ధన్యులు. ఆయన కృప నిరంతరం ఉండునుగాక. ఆమేన్, ఆమేన్.